Gautam Gambhir team india కు హెడ్ కోచ్గా మారిన తర్వాత మనోనికి చాలా నెగిటివిటీ అనేది వచ్చిందన్నమాట. మనోడు ప్లేయర్గా రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత చేసిన కామెంట్స్ ద్వారా మనోనికి చాలా మంది యాంటీ ఫ్యాన్స్ అయితే కొంతమంది మనోడిని ప్రశంసించారు కూడా. కాకపోతే ఎప్పుడైతే మనోడు team india కు హెడ్ కోచ్గా అయిండో అప్పటి నుండి మనోడు జట్టుతో ఆడుతున్న ఆటలు చూసి ప్రతి ఒక్కరు కూడా గౌతమ్ గంభీర్కి అగనెస్ట్ గానే మాట్లాడడం మొదలుపెట్టిర్రు. అందుకే గౌతమ్ Gambhir team india ను వదిలేసి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాడా అని ప్రతి ఒక్కరు కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారన్నమాట. అయితే అటువంటి తరుణం వచ్చిందా అంటే వచ్చిందనే అనిపిస్తా ఉన్నది, కానీ ఏమో అది అవుతుందో కాదో అనే డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. మరి ఆ తరుణం ఏంటిది అంటే గౌతమ్ గంభీర్కి ఒక అద్భుతమైన ఆఫర్ అనేది వచ్చింది ఐపీఎల్ జట్టు నుండి వెళ్ళి. ఏ జట్టు అంటే Rajasthan royals. Rajasthan royals జట్టు వాళ్ళు రీసెంట్ గా మన team india head coach అయిన గౌతమ్ గంభీర్కి ఒక సూపర్ ఆఫర్ అనేది ఇచ్చిర్రు. అది ఏంది అంటే తనని ఆర్ఆర్ జట్టులోకి రమ్మని ఆహ్వానించారు అనమాట. అది ఏ విధంగా అనేది Gautam Gambhir ఇష్టం, నువ్వు ఏ విధంగా వస్తావో నీ ఇష్టం, కాకపోతే నువ్వు ఆర్ఆర్ జట్టులో భాగం కావాలి అని Gautam Gambhir ఆఫర్ అయితే ఇచ్చిర్రు అనమాట. నువ్వు జట్టుకు హెడ్ కోచ్గా వస్తానంటే హెడ్ కోచ్గా రా, లేదు అంటే మెంటర్గా వస్తానంటే మెంటర్గా రా, లేదు అంటే ఆర్ఆర్ జట్టుకు సీఈఓగా వస్తానంటే సీఈఓగా రా, నీకు ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ Rajasthan royals జట్టులో మేము ఇస్తాము అని ఆ జట్టు నుండి మనోడికి ఆఫర్ అయితే వచ్చిందన్నమాట. మరి దీన్ని Gautam Gambhir యాక్సెప్ట్ చేస్తాడా చెయ్యడా అనేది చూడాలి. అయితే మరి Rajasthan royals వాళ్ళు ఉన్న పలంగా గౌతమ్ గంభీర్కి ఈ ఆఫర్ ఎందుకు ఇస్తున్నారు అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ Rajasthan royals జట్టుకు Rahul Dravid హెడ్ కోచ్ గా ఉన్నాడు అనమాట. కాకపోతే 2026 సీజన్ కంటే ముందు Rahul ద్రావిడ్ని హెడ్ కోచ్ గా తప్పించేసి కుమార్ సంగక్కరను హెడ్ కోచ్ చేసుకున్నారు అనమాట ఆర్ఆర్ యాజమాన్యం. కాకపోతే ఈ మార్పు జరిగిన తర్వాత Rajasthan royals కి సంబంధించిన ఒక న్యూస్ అనేది వైరల్ కావడం మొదలుపెట్టింది అనమాట. అదేంటి అంటే ఈ జట్టుకు ఓనర్లు మారబోతున్నారు అని. ఇప్పటి వరకు ఈ జట్టు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ జట్టును అమ్మేయాలనుకుంటున్నారు అనే వార్తలు రావడం అయితే మొదలైనాయి అన్నమాట. ఈ ipl 2026 season ప్రారంభం కావడానికంటే ముందే Rajasthan royals కొత్త ఓనర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ఈ జట్టును ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో అంటే Rajasthan royals కు కొత్త ఓనర్లు ఎవరైతే కాబోతున్నారో ఆ కొత్త ఓనర్ల నుండి గౌతమ్ గంభీర్కు ఈ ఆఫర్ వచ్చినట్లయితే తెలుస్తా ఉన్నది. అయితే ఫస్ట్ Rajasthan royals ఓనర్లు ఆ జట్టును ఎందుకు అమ్మేయాలి అనుకుంటున్నారు అంటే వాళ్ళకు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటేమో ఆ జట్టులో ఉన్న కో ఓనర్స్. Rajasthan royals జట్టు పూర్తిగా ఒక్కరిది మాత్రమే కాదు, అందులో చాలా మంది పార్ట్నర్లు ఉన్నారన్నమాట, కో ఓనర్లు ఉన్నారన్నమాట. అయితే మేజర్ స్టేక్ ఎవరి దగ్గరనైతే ఉన్నదో జట్టులో వాళ్ళకు మిగిలిన ఓనర్లతోటి సమస్యలు రావడం అనేది మొదలైనాయి. ఆ కారణంగానే వాళ్ళు అమ్మేయాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రెండో కారణం ఏంటి అంటే రాజస్థాన్ క్రికెట్ బోర్డుకు Rajasthan royals జట్టు యాజమాన్యానికి పడ్డం లేదు. రాజస్థాన్ క్రికెట్ బోర్డు అయితే లాస్ట్ సీజన్ జరిగేటప్పుడు ఏకంగా ఈ ఓనర్ల పైన మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు వేసిందన్నమాట. దానికి తోడు ఈ 2026 ఐపీఎల్ సీజన్లో Rajasthan royals జట్టు జైపూర్లో మ్యాచ్ ఆడట్లేదు అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇన్ని రకాల సమస్యల కారణంగానే ఈ ఓనర్లు Rajasthan royals జట్టు నుండి తప్పుకోవాలని భావిస్తూ ఉన్నారు. అందుకే ఈ జట్టుకు కొత్త ఓనర్లు వస్తారు అని న్యూస్ వస్తూ ఉన్నది. అయితే కొత్త ఓనర్లు ఎవరైతే రాబోతున్నారో వాళ్ళు గౌతమ్ గంభీర్ను తమ జట్టులోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే Gautam Gambhir team india కు హెడ్ కోచ్గా మారిన తర్వాత మనోని పైన ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఐపీఎల్ రికార్డు కనుక చూసుకుంటే గంభీర్ది చాలా బాగున్నదనే చెప్పుకోవచ్చు. Gautam Gambhir ఐపీఎల్లో లక్నో జట్టు ఎంట్రీ ఇచ్చిన ఫస్ట్ 2 సంవత్సరాలు కూడా ఆ జట్టుకు మెంటర్గా ఉన్నాడు. ఆ 2 సీజన్లు కూడా లక్నో సూపర్ జెయింట్స్ జట్టు ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయిందన్నమాట. ఆ తర్వాత 2024లో ఎల్ఎస్జీ జట్టును వదిలేసి కేకేఆర్ జట్టుకు మెంటర్గా మనోడు ఎంట్రీ ఇచ్చిండు. ఆ సీజన్లో కేకేఆర్ జట్టు ఏకంగా టైటిలే గెలిచింది. ఆ టైటిల్ గెలవడానికి వెనుక కూడా గౌతమ్ గంభీరే ఉన్నాడు అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు. దానికంటే ముందు ఐపీఎల్లో మనోనిది ఆటగాడిగా రికార్డు చూసినా కెప్టెన్గా రికార్డు చూసినా అద్భుతంగా ఉందన్నమాట. మనోడు కెప్టెన్గా 2 సార్లు కేకేఆర్ జట్టుకు టైటిల్స్ అనేటివి అందించి పెట్టిండు. అయితే ఐపీఎల్లో గౌతమ్ గంభీర్కున్న ఈ రికార్డులు చూసి, అంటే ఆటగాడిగా రికార్డులు అనేవి పక్కన పెడితే కోచ్గానైనా సరే మెంటర్గానైనా సరే గౌతమ్ గంభీర్కు మంచి రికార్డులే ఉన్నాయి ఐపీఎల్ హిస్టరీ వరకు కనుక చూసుకుంటే. ఆ కారణంగానే Rajasthan royals యాజమాన్యం, కొత్త యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు గౌతమ్ గంభీర్ని ఏ విధంగానైనా వేసి తమ జట్టులోకి తెచ్చుకోవాలని చూస్తూ ఉన్నారు. అయితే మరి ఏ విధంగా ఎందుకు చూస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు Rajasthan royals జట్టులో కూడా పూర్తిగా మార్పులు అనేటివి రాబోతా ఉన్నాయి. లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ జట్టుకు కెప్టెన్సీ చేసిన Sanju Samson వాళ్ళు వదిలేసిర్రు. ఈ 2026 సీజన్ నుండి Riyan parag శకం అనేది మొదలు కాబోతా ఉన్నది. ఆర్ఆర్ జట్టుకు కొత్త కెప్టెన్ గా మనోడు బాధ్యతలు అనేటివి చేపట్టబోతా ఉన్నాడు అన్నమాట. అయితే లక్నో సూపర్ జెయింట్స్ జట్టు కొత్తగా ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ జట్టును Gautam Gambhir అద్భుతంగా తీర్చిదిద్దిండు అన్నమాట. ఆ కారణంగానే ఇప్పుడు Rajasthan royals జట్టులోకి కూడా మనోడు వస్తే ఈ జట్టును తీర్చిదిద్దడంలో కూడా Gautam Gambhir కీలక పాత్ర పోషిస్తాడు అని ఆర్ఆర్ కొత్త యాజమాన్యం నమ్ముతా ఉన్నది. ఆ కారణంగానే గౌతమ్ గంభీర్ను వాళ్ళు జట్టులోకి తీసుకోవాలని చూస్తూ ఉన్నారు. అయితే మరి వాళ్ళు ఆఫర్ ఇచ్చినంత మాత్రాన Gautam Gambhir ఆ జట్టులోకి వెళ్తాడా అంటే నాకైతే వెళ్ళడు అని అనిపిస్తా ఉన్నది. bcci తోటి మనోని కాంట్రాక్ట్ ప్రకారం కనుక చూసుకుంటే 2027 ODI world cup వరకు కూడా భారత జట్టుకు మనోడే హెడ్ కోచ్ గా కొనసాగుతాడన్నమాట. అంటే ఒకవేళ Gautam Gambhir తప్పుకోవాలి అనుకుంటే అది అతని ఇష్టం. లేదు Gautam Gambhir తప్పుకోకూడదు అనుకుంటే 2027 వన్డే వరల్డ్ కప్ వరకు కూడా గౌతమ్ గంభీరే team india కు హెడ్ కోచ్ గా ఉంటాడు. ఆ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత కూడా Gautam Gambhir గతంలో కొన్నిసార్లు కామెంట్స్ అనేటివి చేసిండు అనమాట. అదేంటి అంటే 2028లో olympics లోకి క్రికెట్ అనేది ఎంట్రీ ఇవ్వబోతా ఉన్నది కదా, ఆ olympics లో మెడల్ తేవాలి భారత జట్టుకు, అప్పటి వరకు కూడా నేను భారత జట్టుతోనే ఉండాలనుకుంటున్నా అనుకుంటూ Gautam Gambhir కొన్ని కామెంట్స్ అయితే చేసిండనమాట. అంటే 2027 వరకు మనని కాంట్రాక్ట్ ఉన్నది. ఒకవేళ ఆ కాంట్రాక్ట్ని అప్పుడప్పుడు చాలా సార్లు కూడా పొడిగిస్తూ ఉంటుంది bcci. కాబట్టి తన కాంట్రాక్ట్ని కూడా ఒక సంవత్సరం పొడిగించుకొని 2028 olympics వరకు కూడా team india తోనే ఉండాలి అని Gautam Gambhir గతంలో కొన్నిసార్లు చెప్పిండు. కాకపోతే అప్పుడు మనోని పైన ఇంత నెగిటివిటీ అనేది లేదు. కాకపోతే ఇప్పుడు మాత్రం Gautam Gambhir పైన విపరీతమైన నెగిటివిటీ అనేది ఉన్నదన్నమాట. ఆ కారణంగానే మరి ఇప్పుడు Gautam Gambhir వెళ్ళిపోతాడా అంటే చెప్పలేం. ఈ 2026 T20 world cup పైన మనోని భవిష్యత్ ఆధారపడి ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పటికే బీసీసీఐలోని పెద్దలందరూ కూడా Gautam Gambhir పైన చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే టెస్ట్ జట్టులో మన జట్టు దారుణమైన ప్రదర్శనలు చేస్తూ ఉన్నది, మన ఇండియాలోనే సిరీస్లు కోల్పోతూ ఉన్నది కాబట్టి. అందుకే ఈ 2026 వరల్డ్ కప్ మనోనికి డెడ్ లైన్గా విధించినట్లు కూడా వార్తలు వచ్చినాయి bcci. ఇందులో మన team india గెలిస్తే ఓకే, లేదు మన team india గెలవకుండా దారుణమైన ప్రదర్శనలు కనుక చేస్తే ఖచ్చితంగా గౌతమ్ గంభీర్ని తప్పించేసే ఆలోచనలోనే bcci ఉన్నట్లు తెలిసిందన్నమాట. కాబట్టి 2026 T20 world cup team india అద్భుతమైన ప్రదర్శనలు చేసి టైటిల్ కనుక గెలిస్తే Gautam Gambhir మన భారత జట్టును వదిలి వెళ్ళిపోడు అని నేను అనుకుంటా ఉన్నా. లేదు ఇందులో మనం సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయకపోయినా, అదేవిధంగా ఇంత బలమైన జట్టును పెట్టుకొని టైటిల్ కొట్టకపోయినా కూడా Gambhir పైన ఎంతో కొంత ప్రెషర్ అయితే పడుతుంది. ఆ ప్రెషర్ నుండి తప్పుకోవడానికి మనోడే స్వయంగా హెడ్ కోచ్గా బాధ్యతల నుండి తప్పుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ విధంగా తప్పుకుంటే మాత్రం అప్పుడు మనం దగ్గర ఉన్న మంచి ఆప్షన్ ఆర్ఆర్ జట్టులోకి వెళ్ళడమే కాబట్టి అందులోకి వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి. లేదు అనుకుంటే ఆర్ఆర్ జట్టులోకి వెళ్లకుండా మళ్ళీ తిరిగి కేకేఆర్ జట్టులోకి మెంటర్గా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి Gautam Gambhir భవిష్యత్ ఏంటిది అనేది ఈ 2026 T20 world cup పైన ఆధారపడి ఉన్నది అని నాకు అనిపిస్తూ ఉన్నది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? Gautam Gambhir team india తోటే ఉండాలి అనుకుంటున్నారా? లేదు అనుకుంటే team india head coach బాధ్యతలు వదిలేసి ఆర్ఆర్ జట్టులోకో కేకేఆర్ జట్టులోకో వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.